Janagama జిల్లా స్టేషన్ ఘన్పూర్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యను హౌస్ అరెస్ట్ చేసి పాదయాత్రను అడ్డుకున్నారు పోలీసులు. స్టేషన్ ఘన్పూర్ మండలం రాఘవపూర్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. రఘునాథపల్లి మండలంలోని కుర్చపల్లి నుంచి రాజయ్య పాదయాత్ర జరగాల్సి ఉంది. అయితే రాజయ్య పాదయాత్రపై ప్రస్తుతం ఉద్రిక్తత నెలకొంది. స్టేషన్ ఘనపూర్ బీఆర్ఎస్ కార్యకర్తలు, రాజయ్య అనుచరులు భారీగా చేరుకున్నారు. మరోవైపు రాజయ్య వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణులు భగ్గుమన్నాయి. రాజయ్యను అడ్డుకునేందుకు కడియం శ్రీహరి అనుచరులు సిద్ధమయ్యారు. స్టేషన్ ఘనపూర్ దగ్గర ఉత్కంఠ రేగుతోంది. అయితే కడియం వర్సెస్ తాటికొండగా మారింది హాట్ పాలిటిక్స్. అయితే జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్లో ప్రస్తుతం టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కేకే అందిస్తారు. కేకే,
ఫిరాయింపులకు సంబంధించినటువంటి వ్యవహారం తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. నేపథ్యం లోపల ప్రధానంగా స్టేషన్ ఘన్పూర్ పైన రాష్ట్ర వ్యాప్తంగా ఫోకస్ నెలకొంది. కడియం శ్రీహరి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కడియం శ్రీహరి అటు ఆ స్పీకర్ కి వివరణ ఇవ్వకుండా, స్టేషన్ ఘన్పూర్ ప్రజలకి సమాధానం ఇవ్వకుండా ఆయన గెలిచిన పార్టీ ఏంటి, పట్టుకున్న జెండా ఏందని చెప్పి రాజయ్య గ్రామ గ్రామం తెలిసి ప్రతి వ్యక్తిని పలకరించడం అనేటువంటిది మొత్తం గ్రామాల్లో ఉద్రిక్త వాతావరణాన్ని చోటు చేసుకుంది. నేపథ్యంలో రాజయ్య చేస్తున్నటువంటి పాదయాత్రను ఆయన నివాసం వద్ద హౌస్ అరెస్ట్ తోటి మొత్తంగా కూడా పోలీసులు, సుబేదార్ పోలీసులు అరెస్ట్ చేశారు. నేపథ్యం లోపల రాజయ్యకు మద్దతుగా హన్మకొండ బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షుడు, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ గా ఉన్నటువంటి దాస్యం వినయ్ భాస్కర్, వరంగ వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నన్నపనేని నరేందర్, ఆయనకు సంబంధించినటువంటి కార్యకర్తలు మద్దతుదారులతోటి రాజయ్యకు మద్దతు తెలియజేసేందుకు వచ్చారు. ఒకవైపు రాజయ్య ఇంటి వద్ద బీఆర్ఎస్ కార్యకర్తలతో హడావుడి నెలకొని ఉంటే, అక్కడ కుర్సపల్లిలో రాజయ్య పాదయాత్ర చేయబోయేటువంటి కుర్సపల్లి, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్లో ఉన్నటువంటి రాఘవపూర్ లోపల పెద్ద ఎత్తున పోలీసు బలగాలు మోహరించారు. అడుగడుగునా అటు కాంగ్రెస్ కార్యకర్తలను, టీఆర్ఎస్ కార్యకర్తలను, బీఆర్ఎస్ కార్యకర్తలను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మొత్తం కడియం శ్రీహరి అటు స్పీకర్కు సంబంధించినటువంటి కోర్టులో, ఇటు స్టేషన్ ఘన్పూర్కు సంబంధించినటువంటి ప్రజా ప్రజాక్షేత్రం లోపల బీఆర్ఎస్ నిట్ట నిలువున నిలబట్టడంతో మొత్తం కూడా టెన్షన్ అయితే నెలకొంది. ప్రస్తుతం తాటికొండ రాజయ్యకు మద్దతు తెలియజేసేందుకు వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ గారితో మాట. వినయ్ భాస్కర్ గారు చెప్పండి, ఒకవైపు స్టేషన్ ఘన్పూర్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది, ఇక్కడ మొత్తంగా కూడా రాజయ్యకు మద్దతు తెలియజేసింది, ఏంటి అసలు ఏం జరుగుతుంది వరంగల్లో?
ఈరోజు అంటే కేవలం వరంగల్ అని కాదు, గన్పూర్ అని కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే ప్రజా వ్యతిరేక పాలన జరుగుతున్నది. ప్రజల గొంతుగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల సమస్యలను ఎక్కడికక్కడ మరి లేవనెత్తుతుంటే వాళ్ళ గొంతును నులిమేదానికి, బీఆర్ఎస్ పార్టీని అణగదొక్కేదానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను ఎక్కడికక్కడ అక్రమ అరెస్టులు మనం గత కొన్ని నెలల నుంచి ఇక్కడ చూస్తున్నాం. అందులో భాగంగా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ ఆ నియోజకవర్గంలో మా కేసీఆర్ చేపట్టి, మా బీఆర్ఎస్ పార్టీ చేపట్టి గెలిస్తే మీరు ఏ పార్టీలో పోయినరంటే సమాధానం చెప్పే లేని నిస్సహాయ స్థితిలో ఈరోజు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఉన్నది. అందులో ముఖ్యంగా కడియం శ్రీహరి గారు మేము అడుగుడు కాదు, ప్రజలు అడుగుడు కాదు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అడుగుడు కాదు, మరి పత్రి పాత్రిక విలేకరులు అడిగితే సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. మొన్న ఎక్కడ నేను చూసినాను ఏదో టీవీలో, అక్కడ ప్రెస్ వాళ్ళు అడిగినారు, నాయన నువ్వు ఏ పార్టీలు ఉన్నావు అంటే ఏ పార్టీలు ఉన్నావు గా పార్టీలు అంటాడా? ఆయన చెప్పుకో మరి మేధావి అంటుండు. మేధావి చెప్పే మాటలు కదా, మేధావి చేసే కథలు అదా? మా బీఆర్ఎస్ పార్టీ కాయ కష్టం చేసి గెలిపిస్తే ఈరోజు నీ బిడ్డ కోసము, నీ పలుకుబడి కోసము, నీ ఆర్థిక లావాదేవీల కోసం, నీ అక్రమ ఆర్జన కోసము ఈరోజు అధికార పార్టీలో చే చేరితే మరి ప్రజలు ఎట్లా ఊరుకుంటారు? అయినా మరి ప్రజా సమస్యలు పట్టించుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీ. దానికి ప్రజా సమస్యల కోసము మరి ప్రభుత్వం దృష్టి తీసుకురావాలని చెప్పి ప్రజల పక్షాన, మరి అక్కడ రైతుల పక్షాన, విద్యార్థుల పక్షాన, మహిళల పక్షాన వారి సమస్యలు నియోజకవర్గంలో ఉన్నదని చెప్పి మా రాజన్న మరి పాదయాత్ర చేస్తుంటే అడుగడుగునా ఆటంకాలు సృష్టిస్తారు. గుండాల చేత దాడులు, రౌడీల చేత దాడులు, పోలీస్ చేత అక్రమ అరెస్టులు. ఏమన్నారండి ఈరోజు ఆ ప్రజా ఆదరణ బాగా వస్తుంది రాజన్నకు అని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ప్రజా ఆదరణ వచ్చిందని చెప్పి ఈరోజు రాజన్న అక్రమ అరెస్ట్ చేసిండ్రు. ఇది ప్రజాపాలన అంటారా? మీరు ఏమన్నారు? ప్రజాపాలన అన్నారు. ప్రజాపాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఈరోజు నైతికంగా మరి ఈరోజు మేమే గెలిచినాము. ఈరోజు మరి కోర్టు మొట్టికాయలేసింది, స్పీకర్ కోర్టులు ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా మరి మేధావిగా చెప్పుకోబడే ఈ శ్రీహరికి ఏమాత్రం ఉన్నా కూడా, ఇంకా సిగ్గు లజ్జ ఉన్నా కూడా రాజీనామా చేసి, మరి నీకు నిజంగా కాంగ్రెస్ పార్టీకి నీకు ప్రజల మద్దతు ఉంటే నువ్వు రాజీనామా చేసి మరొకసారి గెలువు.
సో ఇది మరో మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ గారు చెప్పండి, అంటే ఇప్పటికే స్టేషన్ ఘన్పూర్కి సంబంధించి ఉద్రిక్త నెలకొంటే ఇక్కడ మీరు మద్దతు తెలియజేయడానికి వచ్చారు. బీఆర్ఎస్ అంటే ఏం ఏం జరుగుతుంది? కడియం శ్రీహరిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
అస ఈ జిల్లాకు కడియం శ్రీహరి చరిత్ర తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు లాంటి మహనీయుల్ని భూస్థాపితం చేసినటువంటి వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర కడియం శ్రీహరిది.
వెన్నుపోటు.
ఆ రోజు ఓడీసీఎంఎస్ చైర్మన్ బీరం సంజీవరెడ్డి విషయంలో చంద్రబాబు నాయుడుతో కుమ్ముక్కై ఎన్టీఆర్ను గద్దె దింపి ఈయన క్యాబినెట్ కంటిన్యూషన్లు ఉంటా అంటే ఆ రోజు మారిండు. ఆ రోజు ఇదే స్టోరీలు చెప్పిండు, అభివృద్ధి కోసం మారినా అని చెప్పి. తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ పాల్గొనలేదు. చివరికి రెండు వేల పదమూడులో తెలంగాణ వస్తాయని ఒక నిర్ణయం జరిగిన తర్వాత ఆ నిర్ణయాన్ని తెలుసుకొని బీఆర్ఎస్ పార్టీలో, ఆనాటి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ తర్వాత ఎంపీగా నిలబెడితే గెలిస్తే, మా పార్టీ బలంతో గెలిస్తే రాజయ్య ఎంబడి పడి హింసించి నానా యాతన చేసి డిప్యూటీ సీఎం పదవి తీసుకొని, అదేవిధంగా ఎమ్మెల్సీ తీసుకొని, అదేవిధంగా ఇప్పుడు కూతురుకి ఎంపీ టికెట్ ప్రకటించిన తర్వాత కూడా నువ్వు బయటికి వెళ్ళి అన్నీ వాడుకొని అబద్ధాల కోరుగా బయటికి వెళ్ళి ఇవాళ నీ స్వార్థంతో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినావు. నీ చరిత్ర ఇది, నీ చరిత్ర ఈ జిల్లాకంతా తెలుసు. నీ చరిత్ర పుస్తకాలుగా పుంకలుగా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ జిల్లాకి ఏం చేసినావు నువ్వు? జిల్లాకి ఏం చేసినావు రా. ఇలా హనుమకొండ చౌరస్తాలు కానీ, నీ గన్పూర్ చౌరస్తాలు కానీ మా రాజన్న, మా బీఆర్ఎస్ పార్టీ మేమందరం కూడా నిలబడతాం. మేము ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే మూడు రోజుల బట్టి నీకు జ్వరం వస్తుంది, బ్లడ్ ఫ్లూ బ్లడ్ ఫ్లూవా, స్లైన్ ఫ్లూవా, లేకుంటే ఉప ఎన్నికల ఫ్లూ వచ్చిందా నీకు మాకు అర్థం కావడం లేదు. మరి నీకు ఒకటే చెప్తున్నాం, నువ్వు రాజకీయంగా దురంధరుడవు, నేను వీరుణ్ణి శూరుణ్ణి, నాకు గొప్ప టాలెంట్ ఉన్నది, నాకంటే గొప్ప సీనియర్ నాయకులు లేని ఈ మధ్యన బాగా ఆవాకులు చేవాకులు గొప్పలు పేకినావు నువ్వు. పేకినా కాబట్టి నీకు ఒకటే చెప్తున్నాను, చాలా క్లియర్గా చెప్తున్నాను నేను. నువ్వు పేకినావు, నువ్వు పేకినట్టుగా నిరూపించు. నీ గన్పూర్కి ఏం చేసినావు చెప్పు. అదే ఈ జిల్లాకి ఏం చేసినావు? చాలా లాంగ్ స్టాండ్ లాంగ్ స్టాండ్ మంత్రిగా చేసినావు.
కార్యకర్తలకు ఏం చేసి
ఈ జిల్లాకి ఏం చేసినావు? ఈ జిల్లాకి ఏం చేసినావో తెలుసా నువ్వు? విభజించు పాలించు అని నీ అజ్ఞానమైనటువంటి నిర్ణయాలతోటి ఎన్కౌంటర్లు జరిగినాయి.
ఎన్కౌంటర్లు నూట ఒక్క ఎన్కౌంటర్లు చేయండి.
ఎన్కౌంటర్లు నూట ఒక్క ఎన్కౌంటర్లు జరిగినాయి. ఇంకా నేను చెప్పాలనా, రావణ దసరాకు రావణాసురుని నిష్క్రమణ పది తలలు పగిలి ఎట్లయితుందో కడియం శ్రీహరి రాజకీయ నిష్క్రమణ కూడా ఆ విధంగానే అవుతుంది.
సో ఈ రకంగా మొత్తం టీఆర్ఎస్ బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి శ్రేణులు అయితే ఒక టెన్షన్ వాతావరణంతో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సెంటిమెంటల్ గా కూడా బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి కార్యకర్తలు డైజెస్ట్ చేసుకోలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. బీఫామ్ మీద అంటే బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచినటువంటి కడియం శ్రీహరి కాంగ్రెస్ కు సంబంధించినటువంటి కండువా కప్పుకోవడం, స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు సమాధానం చెప్పలేకపోవడం, అటు అక్కడ ఉన్నటువంటి స్పీకర్ కి కూడా వివరణ ఇవ్వకపోవడం అనేటువంటి దాంట్లో విషయం లోపల అడుగడుగునా కూడా ఆయనను విమర్శిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. విమర్శన బాణాలు ఎక్కువ పెడుతున్నారు. టార్గెట్ ఎక్కువ టార్గెట్ అంటే సామాన్య కార్యకర్త నుంచి కూడా ప్రభుత్వ చీఫ్ విప్ గా పనిచేసినటువంటి వినయ్ భాస్కర్ వరకు కూడా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వినయ్ భాస్కర్ వరకు కూడా కడియం శ్రీహరిని అడుగడుగునా టార్గెట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఒకవైపు కొనసాగుతూ, ఇక్కడ ఉన్నటువంటి రాజయ్య ఏదైతే పాదయాత్ర చేస్తున్నాడో ఆ పాదయాత్రకు సంబంధించి ప్రతి గ్రామం లోపల బీఆర్ఎస్ శ్రేణులను అలర్ట్ చేయడం, అదేవిధంగా రైతులను కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమం లోపల ఆయన ఆ కడియం శ్రీహరిని టార్గెట్ గా చేస్తూ మాట్లాడడం, అంటే కేసీఆర్ ఇచ్చినటువంటి బీఫామ్ తో గెలిచావు నువ్వు, ఖచ్చితంగా కేసీఆర్ ఇచ్చినటువంటి బీఫామ్ మీద గెలిచిన నువ్వు రాజీనామా చేయాలి, కాంగ్రెస్ పార్టీ మీద గెలిస్తే నిన్ను పల్లెత్తు మాట కూడా అనమనేటువంటి అనే సందర్భంలో చేసినటువంటి విమర్శలు అనేటువంటివి స్టేషన్ ఘన్పూర్ లోపల మొత్తం హీట్ ఎక్కించినటువంటి సిచ్యువేషన్ ఉంది.
Okay
ఈ నేపథ్యం లోపలనే రాజయ్యను ఇప్పటి వరకు కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఆయనను బయటికి వచ్చేటువంటి సిచ్యువేషన్ లేదు. ఇక్కడికే పెద్ద ఎత్తున కార్యకర్తలు తండోపతండాలుగా వచ్చి ఆయనకు మద్దతు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి రాజయ్య ఇంటి వద్ద ఉంది.
okay right thank you K K for the updates.